శీర్షిక nerrelu. రచన డాక్టర్ ఏనుగు నరసింహారెడ్డి, పఠనం రవీంద్ర సూరి నామాల. విస్తరి పది మోదుగాకులతో ప్రేమాత్మకంగా కట్టిన విస్తరి కుక్కలు చింపినట్లు ముప్పై ఒక్క కాదు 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 అడిగినోని చెక్కిలిగిలికి ముప్పై మూడు ముక్కలైంది. కృష్ణమ్మను ఎదుర్కొని గలగలలను నిలుపుకునే ఒడుపు దక్కని కన్నీటి తల్లి కడుపెండినా కట్టుబట్టలు చినిగినా తప్పని నియతికి మారుపేరు పాలమూరు పెద్దాకు. ఐదున్నరన్నర చీలికలు పేలికలైంది. సహజ లేఖినితో గీసిన శిలా సదృశ్య హద్దుల కాకతీయుల శిల్పావరణాన్ని ఆరున్నరన్నరగా చేసిరి యాగం. అంతూ పొంతు లేని నరకుడు, అక్కరతో నిమిత్తం లేని బరుకుడు. ఒక్క ముక్కలో ముప్పై కనుపులు, మరో చెక్కలో తొమ్మిది సరుపులు. ఒకటి కొరమేను, ఒకటి ఒట్టిచాప. అక్కరలేని సైజు, ఆడంబరాల షోకు, నిర్వహణ లేని శిబిరం, ఐడిఓసి మిస్ టైటిల్. ఇంతకు ఈ చింపిర్లు వడ్డ కొరమీనసొంటి ఆకుకు వసూలుగాడు చెప్తే వినే చెంచా, ఒట్టి చేపకు మాత్రం జపం చేసినా ప్రాణం తేలేక కళ్ళు తేలేయాల్సిన నిత్యసత్యవాదులు. ప్రజల యాదగిరికి పసలేని యాదాద్రి, జనుల భద్రాచలానికి జవలేని భద్రాద్రి. హనుమకొండకు పూర్వం ఎవరూ కోరని అర్బన్. పగుళ్ళు వారిన కూలేశ్వరంలానే ఇక విస్తరి అతుకుడు చాలా కష్టం. కట్టని కోట గోడల పహాని, అంటించని గాజు పెంకుల్లా నక్ష, అవతారమెత్తిన సేవక సమూహం మస్కూరి, ఇప్పటి నేతల్లా సర్వస్వం దోచుకోలేని పట్వారి, అన్నీ దిబదిబమన్నాయి. ఇప్పుడిక గుట్ట కింద నెంబరు తెలియదు, కాల్వగట్టు పాయా ఎరుగం. కిందుండే ధరణిని లిఫ్ట్ పెట్టి పైకి లేపుకుండ్రు, కంప్యూటర్లు నింపి వాళ్ళ కళ్ళెదురుగా పెట్టుకుండ్రు. ఇప్పుడు ఊరంటే శూన్యం, ఏమున్నా గుర్తుపట్టలేనితనం. తహసీల్దార్ ఎంబీ కొద్దు, ఆర్జీఓలేం ఆర్డర్లు వేయొద్దు, జేసీల మీద నుండి చెప్పినా వినరు, వసూలుగాడొక్కడే చాలు. చెప్తే వినటానికి మా లాగిన్, తలలూపేటోనిదే జాగిర్. ఊరోళ్ళు మీరు, ఊరంతా మాది. రచన ఏనుగు నరసింహారెడ్డి.
ఇలాంటి మంచి కవిత్వం అందించడానికే అక్షరక్షేత్రం వచ్చింది. Please do subscribe R S AksharaKshetram. మన కవిత్వం మన ఛానల్.